కొలిపాక గ్రామ పెద్దలకు, మరి మీ గ్రామ నాయకులైనటువంటి భాస్కర్ రెడ్డి గారు, రమేష్ గారు, మరి ఇంకా నాతో పాటు వచ్చినటువంటి ఐడిసిఎంఏ చైర్మన్, మాజీ చైర్మన్ సాయిరెడ్డి గారు, మన మండల పార్టీ అధ్యక్షుడు చిన్నారెడ్డి గారు, మరి సింగిల్ విండో చైర్మన్ శ్రీనివాస్ గారు, తర్వాత పెద్దలందరికీ పేరు పేరున, పార్టీ కార్యకర్తలందరికీ, మరీ ముఖ్యంగా ఇక్కడ ఇంత ఎండలో కూడా మరి ఇక్కడికి వచ్చినటువంటి మా అక్కా చెల్లెలు, మహిళా సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఇవాళ జక్రన్పల్లి మండలంలో మరి అక్కడ వైఎస్ఆర్ కాలనీ నుండి వరుసగా తిరుక్కుంటూ వస్తూ ఉన్నాం 7-8 గ్రామాలు. అయితే ఇక్కడ మాకు మధ్యాహ్నం ఇంకొక మీటింగ్ ఉంది, లేకుంటే ఇక్కడ ఒక పెద్ద మీటింగ్ పెట్టుకుందాం అనుకున్నాము. ఆ మీటింగ్ పోవాల్సి వచ్చింది కాబట్టి ఆ మీటింగ్లన్నీ క్యాన్సిల్ చేసి ఇన్ని ఇక్కడ నిలబడి మాట్లాడిపోదామని అనుకున్నాం. మరి మీ గ్రామానికి వల్ల మన బైపాస్ రోడ్డుకు 85 లక్షలు, మరి సీసీ డ్రైన్స్, ఇంటర్నల్ రోడ్స్ కలిసి ఒక 30 లక్షలు ఇచ్చినాం. ఇంతకుముందు ఒక 3 లక్షలు ఇచ్చినాం. అది కాకుండా ఒక సబ్ సెంటర్ ఒక 20 లక్షల రోజు కన్స్ట్రక్షన్లో ఉన్నది, అది ఇంకా కాలేదని చెప్పి మనం ఫౌండేషన్ వేస్తాం. ఒక చెక్ డ్యామ్ ఒక 5 లక్షల రూపాయలది. ఇవి కాకుండా మన మనోహరాబాద్ చౌరస్తా నుండి ఇక్కడ మన జానకంపేట చౌరస్తా వరకు డబుల్ రోడ్ కావాలని అడిగిర్రు. అది నా దృష్టిలో ఉంది. మీ వీడిసి వాళ్ళు, మీ గ్రామ పెద్దలు భాస్కర్ కానీ రమేష్ వీళ్ళు మాకు చెప్పిండ్రు. అది ప్రపోజల్ కూడా పంపించిన గవర్నమెంట్ దగ్గర ఉంది. అది కాకుండా 12 కోట్ల రూపాయల ఎస్టిమేషన్ అయింది. అది మనకు శాంక్షన్ కాగానే మనం అది చేసుకుందాం, శాంక్షన్ అయితే అది చేపిస్తాము. అది కాకుండా ఇక ఆర్టీసీ బస్సు అంటున్నారు. తప్పకుండా ఇంతకుముందు కూడా చెప్పారు నేను దేవస్థానానికి వచ్చినప్పుడు. అయితే అది చెప్పినాం కానీ అది మన ఆచరణ రానట్టున్నది. మరి తప్పకుండా నేను అంటే ఇప్పుడు కాదు కానీ 2వ తారీఖు తర్వాత కొంచెం ఫ్రీ ఉంటాను నేను. ఆర్ఎంను పిలిపించి ఈ రూట్లో కంపల్సరీ మీకు అనుకున్న టైంలో బస్సు వేపిస్తాను. సరే, అయితే మరి కొలిపాక గ్రామం అంటే యూనిటీకి కానీ వ్యవసాయానికి పెట్టింది పేరు. మీరందరూ నన్ను ఆదరించిండ్రు, గెలిపించిండ్రు, మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి ఇవాళ మీకు అందరు కూడా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నా మీద ఉందని చెప్పి భావించే ఇవాళ నేను మీకు దగ్గర దగ్గర 1.5 కోట్ల రూపాయల ఫండ్ మీద గ్రామానికి తీసుకొని రావడం జరిగింది. మీకు ముఖ్యంగా ఇక్కడ మేము ఒక 2-3 విషయాలు చెప్పాలా. రైతు సోదరులు ఉన్నారు, మీకు అందరు కూడా మీ వడ్లన్నీ కూడా మేము కొంటాం గవర్నమెంట్ నుండి. సో ఒక వారం అటు ఇటు అయినా కానీ మరి ఎక్కడ కూడా మీకు కాంప్రమైజ్ కాకుండా ఎంఎస్పి పే చేస్తాం, తర్వాత సన్న వడ్లకు అందరికి కూడా బోనస్ ఇస్తాం.
సో ఇక్కడ మీకు అందరూ కూడా గమనించాలా, ఇవాళ మేము నాణ్యమైన విద్యుత్ ఇవ్వడం వల్ల, నాణ్యమైన విత్తనాలు ఇవ్వడం వల్ల, మరి నాణ్యమైన ఎరువులు ఇవ్వడం వల్ల, మరి ఇలా మార్కెట్ గ్యారంటీ ఇవ్వడం వల్ల కూడా ఇవాళ మనకు అంటే విపరీతమైన అంటే రికార్డు స్థాయిలో మనం పంట పండించింది మన రైతులు. మళ్ళీ రైతు బోనస్ ఇవ్వడం వల్ల మీకు 500 బోనస్ అంటే ఒక ఎకరానికి 30 క్వింటాలు వస్తుంది. మరి ఒక ఎకరానికి 15,000 రూపాయలు లాభం చేస్తూ ఉన్నాం. రెండు పంటల కంటే 30,000 రూపాయలు లాభం చేస్తూ ఉన్నాం. సన్న బియ్యం పండుతూ ఉన్నాయి మనకు. ఆ సన్న బియ్యం ఎక్కడ పోదు, మన బియ్యం మనమే పండించుకొని మన రైతులకు ఇవ్వాలి, మన ప్రజలకు ఇవ్వాలని చెప్పి 500 రూపాయలు ఎక్కువ బోనస్ ఇచ్చి మన రైతులను ప్రోత్సహించి వాళ్ళ సన్న బియ్యం మనకు పండింది. దాని ప్రకారం మరి మన పోయిన సంవత్సరం మనకు సన్న బియ్యం లేకుండే, సో వానాకాలం సన్న బియ్యం పండింది, మళ్ళీ ఇప్పుడు కూడా పండుతుంది. కాబట్టి మరి మన పేదోడి కళ ఉండే సన్న బియ్యం తినడం, మన కడుపు నిండా 3 పూటలు అన్నం తినాలంటే గతంలో మాటలు మస్తు చెప్పారు కేసీఆర్. అలా మన్మడు ఏం భోజనం చేస్తాడో, ఏం బియ్యంతో తింటాడో, పేదోడి మన్మడు కూడా పిల్లాడు కూడా అదే భోజనం చేయాలని మాట్లాడిండు, మీటింగ్లలో మాట్లాడిండు. కానీ 10 ఏళ్ళు అది అమలుకు రాలే. ఇవాళ మన మనసున్న నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి మరి రైతులకు 500 రూపాయలు బోనస్ ఇచ్చైనా సరే ఇంకొక దగ్గర దగ్గర ఇప్పుడు బోనస్ వల్ల ప్రభుత్వానికి ఒక 4 నుండి 5 వేల కోట్లు ఖర్చు అవుతుంది ఎక్స్ట్రా. తర్వాత ఇలా సన్న బియ్యం మనము పేద వర్గాలకు ఇవ్వడం వల్ల దానికి ఒక 3,000 కోట్లు అవుతుంది. ఎన్ని కోట్లైనా పర్వాలేదు, మరి పేదవాడు కడుపు నిండా 3 పూటలు సన్న బియ్యం తినాలని, ఇక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళు తినాలి, మీ పిల్లలు చదువుకునే దగ్గర మధ్యాహ్న భోజనం అనుకోండి, లేకుంటే హాస్టల్లో ఉన్న పిల్లలు కూడా తినాలని ఇవాళ 52 రూపాయలు పెట్టి కొని ఒక్కొక్క వ్యక్తికి 6 కిలోల చొప్పున కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నాం. అంటే 10 మంది ఉంటే 60 కిలోలు, ముగ్గురు ఉంటే 18 కిలోలు, ఇట్లా ఒక్కొక్క మనిషికి 6 కిలోలు చొప్పున ఇస్తున్నాం. ఇది కంటిన్యూస్, ఒక నెల వచ్చి ఆగేది కాదు, ఇది కంటిన్యూస్గా వస్తుంది, ఎవరు ఆపరు దీన్ని. అది కాకుండా ఇవాళ మహిళా సోదరులకు ఇక చెప్పాలి, ఇప్పుడు ఈ మహిళా సమాఖ్యలకు గతంలో మితి లేకుండా రుణాలు ఇస్తామన్నారు, ఇవ్వలేదు, మితికి మితి మీరే కట్టుకున్నారు. ఇవాళ మనము ప్రభుత్వము ఒక స్కీమ్ తెచ్చింది, ఏది ఇందిరమ్మ మహిళా స్వశక్తి పేరు మీద ప్రతి సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు బ్యాంకు నుండి రుణం తీసుకొని మహిళలకు మితి లేకుండా రుణాలు ఇవ్వాలి. 5 సంవత్సరాలలో 1,00,000 కోట్లు మేము బ్యాంకు నుండి తీసుకొని కోటి మంది మహిళలకు కోటీశ్వరులు చేయాలనేది ఒక సంకల్పం. అయితే ఇప్పుడు మనకు డ్వాక్రా గ్రూప్ సంఘాలలో దగ్గర దగ్గర 75 నుండి 80 లక్షల మంది మనకు తెలంగాణలో ఉన్నారు. ఇంకొక 20 లక్షల మంది మరి ఏజ్ 18 ఏళ్ళు దాటిన వాళ్ళందరూ కూడా ఇలా ఇంక్లూడ్ చేసుకుని మరి అందరినీ కూడా ఎన్రోల్మెంట్ చేసుకుని వాళ్ళందరినీ కూడా అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద మహిళా స్వావలంబన కింద వాళ్ళని ఇంక్లూడ్ చేయాలా. 1 కోటి రూపాయలు, 1,00,000 కోట్లు అంటే మామూలు విషయం కాదు. 1,00,000 కోట్ల రూపాయలు ఇలా 5 సంవత్సరాలలో మనం బ్యాంకులకు వెళ్ళి రుణాలు తీసుకొని ప్రభుత్వం తీసుకొని మీకు ఇస్తున్న మితి లేకుండా.
మీరు ఏం చేసుకోవచ్చు దాని అంటే ఏదైనా చేసుకోవచ్చు. అంటే ఇవాళ మీరు పెట్రోల్ బంకులు పెట్టుకోవచ్చు, ఆర్టీసీ బస్సులు మీ మహిళా సంఘాలు నేను కోరుతా ఉన్నా, మీరే ఒక 4 బస్సులు కొనండి, ఆర్టీసీకి హైర్ ఇవ్వండి. మీ రూట్లలో మీరు ఏ టైంలో అంటే ఆ టైంలో వేపిస్తాం. అంటే మీరు కొని అద్దెకి ఇవ్వండి, ఫ్రీ కాదు నేను చెప్పేది. ఆర్టీసీ అద్దె తీసుకుంటుంది. ఇవాళ ఆర్టీసీలో ఏమైంది అంటే బస్సులు షార్టేజ్ ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే బస్సులు షార్టేజ్ ఉన్నాయి. ఏమైందంటే కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తెచ్చింది, 15 సంవత్సరాల కంటే మించిన బస్సులు కానీ వెహికల్స్ కానీ ఏది కూడా ఉండకూడదు, స్క్రాప్ చేయాలా, పొల్యూషన్ ఎక్కువ అవుతుంది అని. అంటే అట్లా తీస్తే మొత్తం ఆర్టీసీలో పాత బస్సులే ఉన్నాయి. గతంలో ఎప్పుడు కొత్త బస్సులు కొనలే వాళ్ళు, ఏదో కొన్ని కొన్నాయి కూడా హైదరాబాద్ అక్కడక్కడ పెట్టిర్రు. 1500 బస్సులు మన మనోడు మన పాత ఎమ్మెల్యే అమ్ముకున్నాడు. అప్పుడు ఆర్టీసీ చైర్మన్ ఉండే మంచిగా మొత్తం ఖాళీ చేసిపోయిండు. ఇలా 1500 బస్సులు మళ్ళీ మనము ఆర్డర్ ఇస్తే ఇప్పుడు ఆ కంపెనీ వాడు ఒకటేసారి ఇస్తాడా? మొన్న ఒక 100 ఇచ్చిండు, మొన్న ఒక 100 ఇచ్చిండు, మొన్న ఒక అట్లా. సో ఇలా బస్సులు కొత్తగా వస్తూ ఉన్నాయి. అయితే మీకు కూడా ఇప్పుడు మహిళా సంఘాలు కూడా బస్సులు ఇస్తున్నాం, మనకు 100 బస్సులు ఇచ్చినాం. మీరు బస్సులు కొనుక్కోవచ్చు, పెట్రోల్ బంకులు పెట్టుకోవచ్చు, అవసరం ఉంటే రైస్ మిల్స్ పెట్టుకోవచ్చు, గిడ్డంగులు కట్టుకోవచ్చు. మొదట్లో లేదు, ఇక సోలార్ పవర్ ప్లాంట్ పెట్టుకోవచ్చు. మీ ఇంటి మీద పెట్టుకుంటారా, ఏదైనా ఖాళీ జాగాలో పెరడు ఉంటే పెట్టుకుంటారా, సోలార్ ప్లాంట్ పెట్టుకోవచ్చు. మీరు ప్రభుత్వానికి కరెంట్ అమ్మచ్చు. మీ మహిళా సంఘాలకు స్కోప్ ఇప్పుడు పెరిగింది. ఇలా మా కలెక్టరేట్లో క్యాంటీన్ ఎవరు నడిపిస్తున్నారు? మహిళా సంఘాలే నడిపిస్తున్నారు. ఇలా వడ్లు ఎవరు కొంటారు? మహిళా సంఘాలే నడిపిస్తున్నారు. ఐకేపీలకు ఇచ్చినామా గతంలో? ఇప్పుడు ఇలా 40-50% ఏమన్నాము, కానీ 50%లో చాలామంది మన వాళ్ళు ప్రిపేర్ లేకుండే లేట్ అయిపోయింది సార్, మేము ఇప్పుడు మేము లేబర్ ఎక్కడికి వెళ్తే వాళ్ళ మొత్తం కాదంటే కొన్ని మళ్ళీ ఐడిసిఎంఎస్కు కొన్ని ప్యాక్ సొసైటీ వాళ్ళకి ఇచ్చినాం. కానీ గతంలో మహిళా సంఘాలకు ఇవ్వకపోతున్నారు. ఇప్పుడు ఐకేపీ వాళ్ళు వడ్లు కొనడం వల్ల వాళ్ళకి ఆ లాభం అవుతుంది. అంటే మీరు వ్యాపారం చేసుకొని మీరు స్వలంబన అంటే సెల్ఫ్ రిలయన్స్ ఉండాలని, మీరు తెల్లారి మీ భర్త దగ్గరనో లేకుంటే మీ తల్లిదండ్రుల దగ్గరనో లేకుంటే పిల్లలు పెద్దగా ఉంటే పిల్లల దగ్గరనో చేతి చాపే అవసరం ఉండదు. మీరే ఇట్లా ఉండాలి, చేతి మీద ఉండాలి. అవసరం ఉంటే భర్తకేం అప్పిచ్చే పరిస్థితిలో మీరు ఉండాలన్నది. మరి అది కూడా ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఇలా మీ ప్రతి గ్రామానికి మన 10 ఏళ్ళ నుండి ఎక్కడ ఇల్లు రాలే. ఇవాళ ఒక లిస్టు తీసినాం, మీ గ్రామానికి ఎన్ని కావాలో ఇప్పుడు ఇమ్మీడియట్గా మనం ముగ్గు పోసుకుంటే లిస్ట్ ఇవ్వండి, మీకు ఎన్ని అంటే అని ఇచ్చేస్తాం. తర్వాత 6 నెలల వెనక సెకండ్ విడత వస్తాయి. మళ్ళీ మనకు మొత్తము ఎన్ని ఇండ్లు కావాలంటే అన్ని ఇండ్లు 5 ఇండ్లలో కట్టిస్తాం. ఒకటేసారి అన్ని కావాలంటే కావు. నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా మన గ్రామ పెద్దలు, మీరు అత్యధిక పేదరికంలో ఉన్న వాళ్ళకి మొదలు ఇద్దాం పాపం. అలా ఇక మా చుట్టాలు మా కులం కూడా అనకూరు ఇంట్లో దయచేసి, ఎందుకంటే మన పేదోడు ఇంపార్టెంట్. మనకు మేము పార్టీలు చూడము. కట్టుకునే దానికంటే ఇప్పుడు ఏమైందంటే అది నేను చెప్తే నేను కొంచెం ఆగమా నువ్వు, నేను మళ్ళీ మాట్లాడతాము, కొంచెం డిస్టర్బ్ చేయకు. కట్టుకునే వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మనకు అది యాప్ ఉంది, ఓన్లీ పునాదుల వరకు యాక్సెప్ట్ చేస్తుంది. ఇక స్లాబ్ వేసి అయితే ఇప్పుడైతే స్కీమ్ లేదు, మరి ప్రభుత్వంతో మేము మాట్లాడతాం, అది ప్రతి విలేజ్లో సమస్య ఉంది. కానీ ఇప్పుడు పునాదుల వరకు ఉన్న వాటికైతే యాక్సెప్ట్ చేస్తారు. అది కూడా ఇందులో రెండు అంశాలు, ఒకటి ఏంటంటే మనం ఇచ్చే 5,000 5 లక్షలు ఏదైతే ఉందో అది 400 SFT కొరకే. అంటే ఒక ఎస్టిమేషన్ వేసిర్రు ఏంటంటే 5 లక్షలతోని ఒక సింగిల్ బెడ్రూమ్ హౌస్ కట్టుకోవచ్చు అని ఒక డిజైన్ ఇచ్చిర్రు. మీరు మా పిల్లలు ఉన్నారు, ఇంకా మాకు 2 రూములు కావాలా, మా దగ్గర ఒక 2 లక్షలు ఉన్నాయి అనుకుంటే మీరు కట్టుకోవచ్చు, కొంచెం పెద్దగా కట్టుకోవచ్చు, 600 SFT వరకు కట్టుకోవచ్చు. అంతకంటే ఎక్కువ ఉంటే నేను డూప్లెక్స్ కట్టుకుంటా, పెద్దది కట్టుకుంటా, మాకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వమంటే వాళ్ళకి 5 లక్షల రూపాయలు సబ్సిడీ ఇయ్యరు దయచేసి. కాబట్టి గవర్నమెంట్ నామ్స్ ఏం పెట్టిందంటే 400 నుండి 600 SFT వరకు మీరు ఇల్లు కట్టుకోవచ్చు. ఇప్పుడు పునాదుల వరకు ఉన్న వాళ్ళకు కూడా ఇల్లు ఇస్తాం, అర్థమైందా? తర్వాత ఇంత గతంలో ప్రభుత్వము గృహలక్ష్మి కింద 3 లక్షలు ఇస్తాము అది అన్నారు. అందులో కూడా కొంతమంది లబ్ధిదారులు ఏదో లక్షలు ఏదో వచ్చినాయి, వాళ్ళు అర్హులైతే వాళ్ళకు కూడా ఇంక మిగతా దాన్ని మిగతా ఇస్తామని చెప్పి రెగ్యులర్ చేస్తామని చెప్పి గవర్నమెంట్ అన్నది. అయితే ఇంకోటి ఏంటంటే ప్లాట్లు లేని వాళ్ళు ఉన్నారు, ఇల్లు లేదు పాపం వాళ్ళ ప్లాట్ లేదు, వాళ్ళకు రెండో విడతల మీరు ఓపిక పట్టాలి కదా. ఎందుకంటే ఇప్పుడు మేము వచ్చి 15 నెలలు అయింది, ఇప్పుడు రెండో విడతల వాళ్ళకి ప్లాట్లు ఇచ్చి ఇల్లు కట్టిస్తాం. మీ గతంలో 10 ఏళ్ళు ఇయ్యలే వాళ్ళు మోసం చేసిరు. మేము అట్లా కాదు, ఇందిరమ్మ పార్టీ ఇది, ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో చెప్పినవి చేస్తాం, అయితే ఇస్తాం.
మా సైడ్ అయితే రోడ్డు లేదు, గటర్ లేదు.
ఇప్పుడు అందుకే కదా మేము ఇప్పుడు 30 లక్షల రూపాయలు రోడ్డు ఈడ పెట్టింది. సో మీ వాళ్ళు అడగలే నాకు రోడ్డు కావాలని కూడా, అయినా పెట్టినాము. మీకు కూడా విడతల వారికి అవుతుంది. మీరు అంతా కూడా తెలిసిన వాళ్ళు, టీవీలు చూస్తున్నారు, పేపర్లు చూస్తున్నారు, మీకు అన్నీ తెలుసు. అది కూడా సంఘాలలో ఇవన్నీ వ్యాపారాలు చేస్తున్నారు. మేము ఒకటే మీరు అర్థం చేసుకోవాల్సింది, మేము కొన్ని చేసినాము, కొన్ని చేయలేకపోయినాము, ఇంకా టైం ఉందని. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ వచ్చిండు, మొత్తం కుప్ప చేసిపోయిండు, అప్పులు చేసిపోయిండు, దిగిండు. ఇంకా మళ్ళీ అంటున్నాడు ఇంకా నేను తెలంగాణ ఆగమైందంట. ఆయన పోతే తెలంగాణ ఆగమవుతుందా? ఆయన ఆగమైండు, అలా బిడ్డ జైలుకు పోయింది, కొడుకు ఎప్పుడు పోతాడో తెలియదు. ఇవన్నీ సమస్యలు పెట్టుకొని ఖాళీగా ఇంట్లో వండి పరిచయం అయిపోయి పబ్లిక్ ఆగమవుతారంట. పబ్లిక్ హ్యాపీగా ఉన్నారా లేదా? రైతులు అయితే లాలాలు ఉన్నారు, మంచిగా రోజు దావా చేసుకుంటారు మా వాళ్ళు. మరి అంటే ఇప్పుడు మీరందరూ ఓట్లు వేసి గెలిపించింది మాకు 5 ఏళ్ళ కొరకు. ఇలా 15-16 నెలలే అయింది. ఒకటి ఒకటి చేస్తాము, డబ్బుల సమస్య ఉన్నది, ఎగ్గొట్టాలనే సమస్య కాదు ఇది, అందరికీ ఇస్తాము, అన్నీ చేస్తాము. ఒకవేళ 5 ఏళ్ళ లోపల కూడా మేము చేయలేకుంటే మీకు సమాధానం చెప్తాం, మీకు హక్కు ఉంది అప్పుడు అడిగేది. కానీ 15 ఏళ్ళకే పుట్టంగానే పిల్లగా నడాలంటే నడవడు, ఒక సంవత్సరం పడుతుంది నడవాలంటే. ఇది కూడా అంతే, కొత్త గవర్నమెంట్ వచ్చింది, ఆయన అంతా మొత్తం కుప్ప చేసిపోయిండు. అయినా పైసా పైసా కూడబెట్టి ఇలా అన్నీ చేస్తున్నాము. ఇలా రైతులకు బోనస్ ఇస్తున్నాము, రైతు భరోసా ఇస్తున్నాము, మరి మీకు కూడా లోన్స్ ఇస్తున్నాము, ఇలా పిల్లలకు ఉద్యోగాలు ఇస్తున్నాము, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాము, సన్న బియ్యం ఇస్తున్నాము, 200 రూపాయలు 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాము, ఆర్టీసీ బస్ ఫ్రీ ఇస్తున్నాము. అంటే ఇంకా చేస్తున్నాము కొన్ని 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 ఉన్నాయి, ఇంకా పెన్షన్లు ఉన్నాయి, ఇంకా కొన్ని. ఇప్పుడు ఇంకోటి చెప్పాలి మీకు, మొత్తం 100% అందరు కూడా మీకు ఇవి ఇస్తాం, ఏది రేషన్ కార్డులు ఇస్తాం.
మాకు రేషన్ కార్డులో మా ఆయన దగ్గర 20 లక్షలు.
ఇప్పుడు ఇస్తామని చెప్తున్నా కదా, చెప్పినాక మళ్ళీ అంటూ ఇప్పుడు 10 ఏళ్ళు ఇయ్యలే,
అదే మరి నుంచి అయితే ఒక్కసారి కూడా ఎక్కలేదు వచ్చి కూడా.
అదే చెప్తున్నా. ఇప్పుడు 10 ఏళ్ళ నుండి వినమ్మా, అర్థమవుతుంది నీకు.
10 ఏళ్ళ నుండి వాళ్ళు ఇయ్యలేదు. ఎన్నో కుటుంబాలు పెద్దగా అయినాయి, పెళ్ళిళ్ళు అయినాయి, వాళ్ళు విడిపోయినరు, వేరే వేరే కుటుంబాలు ఉన్నాయి. కానీ ఇవాళ మేము అందరి కూడా 100కి 100% ఫ్యామిలీ డిజిటల్ కార్డు అంటారు దాన్ని. ఒక ఆధార్ లింక్తోని స్మార్ట్ కార్డ్ లాగా ఉంటుంది, దాంట్లో ఒక చిప్ ఉంటుంది, అది మనకు మన QR code లాగా ఉంటుంది. దాంట్లో కొట్టగానే మొత్తం మీ ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఆ దాంతో మీరు అన్ని వాడుకోవచ్చు. ఆర్టీసీ ఉచితంగా వాడుకోవచ్చు, ఇందిరమ్మ ఇళ్ళకి వాడుకోవచ్చు, సన్న బియ్యంకి వాడుకోవచ్చు, ఆరోగ్యశ్రీకి వాడుకోవచ్చు. అట్లా ఒకటే కార్డు అన్ని సంక్షేమ పథకాలు పనిచేస్తుంది. దాంట్లో ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా పెడతా ఉన్నారు. మీ ఆడబిడ్డ ఇక్కడ పెళ్ళి అత్తగారింటికి పోతే ఇక్కడ డిలీట్ అయిపోతే అక్కడ ఎంటర్ అయిపోతాయి. అర్థమైందా? ఎవరైనా చనిపోతే డిలీట్ అయిపోతుంది, ఎవరైనా పిల్లగాడు పుడితే దాన్ని ఎంట్రీ చేసుకోవచ్చు. ఇట్లా ఈ రకంగా చేస్తూ ఉన్నాం. ఎక్కడ టైం పట్టదు, అది ఒక నెల రోజుల్లోనే వస్తాయి స్మార్ట్ కార్డ్స్ అన్ని. అలా కూడా ఇప్పుడు ఎవరికైతే మనకు సన్న బియ్యం వస్తలేవో కార్డు లేని వాళ్ళందరూ కూడా మళ్ళీ సన్న బియ్యం ఇస్తాం కొత్త కార్డులు ఇచ్చినాక. కాబట్టి ప్రభుత్వము కృతనిశ్చయంతో ఉంది, పేదోళ్ళకి హెల్ప్ చేయాలా. మన తెలంగాణ నంబర్ 1 అవుతా ఉంది. ఇప్పుడు మనకు ఫండ్స్ వస్తూ ఉన్నాయి, పిల్లలకు ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి. ఇవాళ మీరు ఇక్కడ ఈ ప్రాంతంలో మనకి ఇప్పుడు గల్ఫ్లో కూడా చాలామంది ఉన్నారు, భార్య పిల్లలు వదిలేసి అక్కడ పాపం కుటుంబం బతుకు తెరువు కొరకు. ఆడ ఎవరైనా అనుకోకుండా చనిపోతే కూడా వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇస్తున్నాము. ఇలా ఈ పాలసీ తెచ్చినాం మనం. ఇంతకుముందు ఎవరు పట్టించుకోలే. కలిగోట్లో 2 ఇచ్చినాం. అంటే మన కాన్స్టిట్యూన్సీలో 20, 20, 25 మందికి ఇచ్చినాం. ఏదో కారణంతో అక్కడ పోయి అనారోగ్యమయ్యో ఏదో కారణంతో చనిపోయారు. ఇవాళ మీ మహిళలు కూడా ఎవరైనా ఒక మహిళా సోదరుమని ఎవరు అకాల మరణం చెందితే వాళ్ళకి 2 లక్షల రూపాయల రుణానికి మాఫ్ చేయడానికి ఇన్సూరెన్స్ ఇస్తున్నాము. అదేవిధంగా యాక్సిడెంట్ అయ్యి చనిపోతే 10 లక్షల రూపాయల కుటుంబానికి మనము ఇన్సూరెన్స్ ఇస్తున్నాము, పాలసీ ఇచ్చినాము. ఇట్లా ఇప్పుడు యువకులకు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు అందరికి వస్తలేదని చెప్పి రాజీవ్ యువ వికాస్ కింద కొంచెం ఇటు తిప్పింది. అట్లా రాజీవ్ యువ వికాస్ కింద వాళ్ళకు చదువుకొని ఇప్పుడు చదువుకుంటారు, ఇంటర్మీడియట్ చదువుకుంటారు, గవర్నమెంట్ ఉద్యోగం రాదు, ఏజ్ అయిపోతుంది. వాళ్ళని కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద ఏదైనా ఆటో కొనుక్కుంటారా, కిరాణా షాప్ పెట్టుకుంటారా, లేకుంటే మెకానిక్ షాప్ పెట్టుకుంటారా, వాళ్ళకు ఏది వస్తుంది పెట్టుకోవడానికి 4 లక్షల రూపాయలు ఇస్తున్నాం, 6 లక్షలతో. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఇంకొకటి కూడా ఇక రైతులకు కూడా చెప్పాలా, ఇవాళ భూభారతి చట్టాన్ని తీసుకొచ్చినాము. ఇవాళ ధరణిలో మీకు ఎన్ని సమస్యలు ఉండే, ఒక తప్పు పేరు ఎక్కినాయి, తక్కువ భూమి ఎక్కింది, ఒక భూమి ఉంటే ఒకటి ఎక్కింది, అన్నదమ్ముల మధ్యన పంచాయతీ అయింది, ఇక అసైన్ భూములు ఎక్కలేదు, ఇవన్నీ ఉండే కాబట్టి ఇవాళ భూభారతి చట్టాన్ని తీసుకొచ్చినాము. ఇప్పుడు అధికారులు మీ దగ్గరికి వస్తారు. ఇప్పుడు కలెక్టర్ ప్రతి మండలం తిరుగుతూ ఉన్నాడు. నెక్స్ట్ తర్వాత రెవెన్యూ అధికారులు మీ గ్రామానికి వస్తారు, మీటింగ్ పెడతారు రైతులతోని. మీకు ఉన్నటువంటి ఫిర్యాదులు అన్నీ కూడా వాళ్ళకి ఇవ్వండి. మనకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఏదైతే ఉందో జూన్ 2 నుండి అదే ఇక్కడికి వస్తాడు. అదే జూన్ 2 నుండి మీ ఫిర్యాదులన్నీ సాల్వ్ అవుతూ ఉన్నాయి. ఆగస్టు 15 వరకు 100కి 100% రైతులకు సంబంధించిన భూమికి సంబంధించిన ఫిర్యాదులన్నీ కూడా సాల్వ్ చేద్దాం. ధరణిలో 10 ఏళ్ళ నుండి 2000 దగ్గర దగ్గర 8 ఏళ్ళు అయింది అది వచ్చి, 8 ఏళ్లలో మొత్తం ఇక కేసీఆర్ కుటుంబం ధరణి ఒక పెద్ద కథ. అది హైదరాబాద్ భూములన్నీ కొలగొట్టిరు వాళ్ళు.
సో అలాంటి చట్టం తీసుకుపోయి బంగాళాఖాతం కలుపుతామన్నాం, ఇలా బంగాళాఖాతం కలిపినాం. అది అరేబియా సముద్రం పోయిందో ఎటుపోయిందో కానీ మనమైతే కొత్త చట్టం తీసుకొచ్చినాము. మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మీది, మరి రైతులది, మహిళలది, విద్యార్థులది, ఉపాధ్యాయులు అంటే మన ఏది వీళ్ళందరూ మన ఏది నిరుద్యోగులది అందరూ కూడా ఉద్యోగాలు ఇస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో ఇంకా మీకు కొలిపాక గ్రామంలో ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల గురించి చెప్పినాం. మీకు ఎక్కడన్నా ఇప్పుడు అమ్మ అంటుంది మా దగ్గర రోడ్లు లేవంటుంది. అదే భాస్కర్ రెడ్డి గారు, నా రమేష్, మీరు ఈ గ్రామంలో ఎక్కడెక్కడ ఎస్సీ కాలనీ కావచ్చు, బీసీ కాలనీ కావచ్చు, ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ కాలనీలన్నీ కూడా మనకి ఎక్కడ సీసీ రోడ్స్ లేవో చెప్పండి, ఎక్కడ డ్రైన్స్ కావాలో చెప్పండి. తప్పకుండా ఈ గ్రామంలో సీసీ రోడ్లు లేకుండా ఏ కల్లి కూడా ఉండకూడదు. రాబోయే కాలంలో అన్నీ చేసి పెడతాం, సరేనా? Thank you. అదే 90%.